Yes, welcome to the crazy voice M H Puram. ఈరోజు వీడియో ఏంటంటే నుంజకు వచ్చాం, తాటి నుంజలకు వచ్చాం. మరి వస్తారు, ఇప్పుడే వచ్చాం చెట్టు దగ్గరికి. అదిగో బండి పెడుతుండు కాశీపురం వస్తుండు అక్కడి నుంచి. అయితే చెట్టు చూపిస్తాను మీకు, మా వెనక కానొస్తుంది కదా, పైన ఉంటాయి కాయలు, చూపిస్తా. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. అయితే అలాగే తినాలి అప్పుడు కాయలు. మీకు చూపిస్తాను కొట్టి. ఇగో ప్రసాద్ బ్రో వచ్చిండు, కాశీ బ్రో వస్తుండు. అయితే చెట్టు ఎక్కాలి నేను, పట్టుకో. ఇప్పుడైతే చెట్టు ఎక్కుతున్నా. చెట్టు ఎక్కి పైన కాయలు కొట్టాలా. వీడియోలు తీసుకున్నా. ఇప్పుడైతే పైకి వచ్చాం. ఓ పైన నుంజలు కాయలు చెట్టుకు పైకి వెళ్ళి కొట్టాలా. ఓ ప్రసాద్ బ్రో ఎక్కిండు. ప్రసాద్ బ్రో ఇదో కెమెరా హ్యాండిల్ ఇది. రెండు కొట్టేనా?
ఆ టూ కొట్టేసేసి
ఇదొద్దా?
అది వద్దులే. కాశీ కింద లేరా.
కొట్టు ఇంకా కొట్టు. కట్టు వాటర్ తీసుకొని తొక్కు. గొల్ల గొల్ల పైకి అనుకో చెప్తా, లాక్కో. గొల్ల పైకి ఎత్తుకో, పొడిలా పెట్టుకో, గొల్ల అది పెట్టుకో. అటను దమ్మి కట్టేసుకో. ఈ రెండు చేతులు పట్టుకో. అది ఇంకా వరకు ఒక్కటే అట్టనే బొమ్మ పడదు.
ఏమన్నా అసలు
ఎయ్యొద్దు, అదే అదొక్కటి కొట్టాల.
ఏది ఇదే?
దానికే ఉండేది మంచి. కాశీ గది గది
నేనైతే మొత్తం కొట్టేసిన కాయలు మొత్తం. వీటిని విడదీసుకొని సంచిలో వేసుకుని ఇంటికి వెళ్ళి తిందాం. ఓకే, ఇంటికి వెళ్ళి నాకు వెళ్దాం. కాయలు చెట్టు మొత్తం పైనుంచి కొట్టినాం కదా, ఇంకా కాయలు అన్నీ విడివిడి చేసి గోతంలో వేసుకొని ఇంటికి వెళ్ళి తిందాం.
కింది పక్కది గట్టితోటి కొట్టరా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వేసి పడదు, నాలుగు ఐదు ఉన్నాయి దానికి.
అలాగా మూడే ఉండేది.
నెయ్యి అయ్యి ఉంటాయి నాలుగు. దా తాళం మీద తాళం తాళం.
ఆ? అది ఇది కొట్టుకోరు వెనకది ఒకటి.
తినడానికి స్పూను. ఇప్పుడైతే కాయలన్నీ కొట్టుకొని తిన్నాం. చెట్టు కిందికి వచ్చి బయలుదేరాల ఇంటికి. కొన్ని కాయలు మిగిలినాయి, ఆ కాయలు తీసుకొని ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర పిల్లోళ్ళకి వేయాలి. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ వస్తాయి. ఈ మధ్య అంటే నేను కొంచెం వేరే ఊరికి వెళ్ళా, అవ్వాళ్ళ ఊరికి, అందుకే ఈ మధ్య వీడియోలు రాలేదు. వస్తాయి ఇంక ఇక్కడ నుంచి డైలీ వస్తాయి, సెలవులు కదా. బ్రో ఎందుకు ఈ వీడియోలో లేడంటే పవన్ బ్రో, పవన్ బ్రోకి ఆర్మీ జాబ్ వచ్చేసింది, అగ్నివీరు. దానికోసం డాక్యుమెంట్స్ సైన్స్ పెట్టాలి కదా వీళ్ళు విఆర్ఓలు, దానికోసం తిరుగుతుండు మొత్తం, అందుకు రాలేదు ఈరోజు. లేకపోతే పవన్ బ్రో కూడా ఉండేటోడు. ఓకే, ఇప్పుడైతే ప్రసాద్ ఇంకో చెట్టు చూసిండు, అక్కడ ఎక్కుతారంట. పోతున్నాం ఆ చెట్టు దగ్గరికి. దానికి కొంచెం లావు ఉన్నాయి, ఇవి కొంచెం పిందెలు ముళ్ళులు ఉంటాయి, మామూలుగా గుచ్చుకోవు చెట్లకు. చెట్టు దగ్గరికి వచ్చినాం.
ఏదో చెప్పాం అంతే, నాలుగు ముళ్ళు ఏం లేవు, మొత్తం ప్లేన్.
ప్లేన్ ఎక్కు. కాయలు ఉంటాయి. ఆ రెండు మూడు కుర్రల కోసం పెద్ద చెట్టు ఎక్క
కళ్ళు
కోతున్నావారా పైన? ప్రసాద్ కొట్టి కిందికి దిగిండు. ఇక కాయలన్నీ
చెప్పుకున్నారా నాయన, ఎర్ర ఎర్రగా పోయినాయి.
కాయలు గీక్కపోయినాయి.
వీరు ఇక అన్నీ ఎక్క గుద్దని
అవి తీసుకుని ఇంటికి వెళ్తాం. ఇందాక కోసిన చెట్టు నేత ఉన్నాయి కాయలు, ఇవి కొంచెం బాగానే ఉన్నాయి. కాసి ఒకటి కొట్టరా చీల్చు నడికి. వీడియో ఒకటి కోసం నేను కొడతా.
ఏందిరా చెప్పులే గమ్మడి దిగుతున్నాయి కదరా ముళ్ళు.
ఇవి బాగానే ఉన్నాయి నేతగా.
ఎడగనపోతుంది పెట్టి జూమ్ చేసుకున్నాడు ఏందో.